ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
హ్యాపీ Diwali. అమ్మో బాబాయ్.
పండగ మన పండగలన్నీ అద్భుతం, అందులో దీపావళి మహా అద్భుతం. నార్త్ India, సౌత్ India ప్రతి చోట బ్రహ్మాండంగా చేసుకునే పండుగ. అంతకంటే అద్భుతమైన విషయం ఏంటంటే ఇవాళ ఎవరూ చెప్పకుండా పొద్దున్నే లేచి తనంతకు తాను చదువుకుంటున్న మావాడు. ఇక పిండి వంటలు లేనిదే పండగ ఎక్కడిది? వంటింట్లో పండగ ముందే స్టార్ట్ అయిపోయింది. ఇది స్పెషల్, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తా. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వడపిండిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి తగినంత ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని కడాయిలో నూనె పోసి బాగా వేడెక్కాక చేత్తో కావాల్సిన సైజులో వడలు తయారు చేసుకుని తగినంత వేడి మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెడితే పోలే అద్దరిపోలే. ఇక ఇది ముందే చెప్పుకున్న స్పెషల్ స్వీట్, బెల్లంతో చేసిన కేసరీబాత్ అనుకోండి. దీన్ని ఒక స్పూన్తో తీసుకొని దోసపిండిలో అద్ది అలా నూనెలో వేసి వేయించి పక్క తీసి పెట్టుకుంటే ఉంటుంది ఆహా. కానీ దీని పేరేంటో తెలియదు కాబట్టి ప్రస్తుతానికి కేసరి బూరెలు అనుకుందాం. ఒకవైపు వంటింట్లో పిండి వంటలు రెడీ అవుతూ ఉంటే బయట వాకిళ్ళకి పూలతో తోరణాలు కట్టడం, డెకరేషన్ చేయడం స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనాలు కానిచ్చి ఎప్పుడెప్పుడు చీకటి పడుతుందా అని వెయిట్ చేసాం. ఎందుకంటే ఈ పండగ హంగామా మొత్తం చీకటి పడ్డాకే కదా. తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి ఇల్లంతా దీపాలతో అలంకరించేశారు.
ఇక మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కలిసి అసలైన పండగ మొదలుపెట్టేశాం. ఇక్కడ ఒక చిన్న డిస్టర్బెన్స్ ఏంటంటే కరెక్ట్గా పిల్లలు స్టార్ట్ చేసే టయానికి ఎక్కడి నుంచి వచ్చాయో రోడ్డు అంతా వాటరే. ఏదేమైనా పిల్లలు అన్నట్టు బాగా ఎంజాయ్ చేశారు. అందరూ చిన్నపిల్లలే కదా అని పెద్ద శబ్దంతో పేలిపోయి లక్ష్మీ బాంబులు లాంటివి కాకుండా సింపుల్గా ఉండే చిచ్చుబుడ్లు, కాకరొత్తులు, భూచక్రాలు, ఎల్లిపాయ బాణాలు, రాకెట్లు ఇలాంటివి ఎక్కువగా తీసుకుని వచ్చాము. తెచ్చాక ఎండలో ఎండబెట్టలేదు ఏమో కానీ చాలా వరకు చిచ్చుబుడ్లన్నీ లక్ష్మీ బాంబుల్లాగా పేలిపోయాయి.
ఇక్కడ వచ్చి కొడుతున్నాయట్రా. రెడీ బాబాయ్. రే త్వరగా దూరం వెళ్ళాది, ఇందాక పేలింది.
ఈసారి మేము దీపావళి ఇంత ఘనంగా ఇంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా మీ ఊళ్ళో మీ ఇంట్లో ఎవరితో దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్లో తెలపండి.
అమ్మో తగిలిందా?
చిచ్చుబుడ్లు టపాసుల్లా పేలిపోతున్నాయని చెప్పి ఒక పెద్ద కర్రకి కాకరొత్తులు వెలిగించి ఇలా ప్లాన్ చేశాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, మీరు ఎప్పుడైనా ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టి బయటికి పోవడం చూసారా? బాగా గమనించండి. ఈ చిచ్చుబుడ్డి ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టి బయటికి ఎలా పోతుందో గమనించండి. చూసారా? ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలాసార్లు పోలీస్ జీపు పెట్రోలింగ్ చేస్తూనే ఉంది. మావాడు ఇంకా చిన్న పిల్లోడే కదా, పేలిపోయే బాణాలు ఎందుకు అని చిన్న చిన్నవి తీసుకొని వస్తే మా ప్రకాష్ వాడితో 500 వాళ్ళ కాల్పిచ్చేసాడు. ఇక నెక్స్ట్ నుంచి వాడికి కూడా లక్ష్మీ బాణాలే.
అమ్మో, ఇది రావట్లే, ఇది రావట్లే. ఈ ఫోన్ చేసే లోపు నా వేరే ఇది ఎలా నువ్వు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మేమున్న ఏరియాలో ప్లస్ పాయింట్ ఏంటంటే మా నైబర్స్ నైబర్స్ లాగా ఉండరు, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోయి దాదాపు అన్ని పండుగలు కలిసి చేసుకుంటాం.
చెయ్యి, భయపెట్టు, స్లోగా మెల్లగా రా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
కొంచెం దూరం ఉండరా, కొంచెం దూరం ఉండరా.
ఈసారి దీపావళి పండుగ రోజే హాలోవిన్ కూడా రావడంతో పిల్లలందరూ రకరకాలుగా మేకప్ వేసుకుని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ సరదాగా గడిపేశారు.
Happy Diwali, happy Halloween, happy Diwali, happy Halloween, happy Diwali, happy Halloween, happy Diwali,
Happy Diwali, happy Halloween. Ready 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 ready. Okay.